వందల కోట్ల రూపాయల సెట్టింగులు, వేల రకాల వంటకాలు, ప్రపంచంలోనే అతిరథ మహారథులంతా అతిథులు, భూమిపై ఉన్న టాప్ సెలబ్రిటీలతో వినోద కార్యక్రమాలు, అన్ని రంగాలకు చెందిన దిగ్గజాలు, ఇంతమందిని ఒక్క చోట చేర్చగలిగింది మాత్రం అంబానీ కుటుంబమే. ఒకటా రెండా, ఒకరా ఇద్దరా, చెప్పుకుంటూ పోతే లిస్టు చాంతాడంత ఉంటుంది. అలా అంటుంటాం కదా, అంబానీ ఇంట పెళ్లి విషయంలో ఇది కరెక్ట్గా సరిపోతుంది. వంటకాల సంగతే చూడండి. పెళ్లికి ముందు గుజరాత్లో నిర్వహించిన వేడుకల్లో దాదాపు 2500 రకాల వంటకాలు వడ్డించారు. అసలు అక్కడ ఏమేం వెరైటీలు ఉన్నాయో చూడ్డానికే గంటల సమయం పడుతుంది. ఇక ఇప్పుడు పెళ్లి వేడుక. ఈ సంబరాలకు దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న అతిథులను తీసుకురావడానికి ఏకంగా 3 ఫాల్కన్ 2000 జెట్స్తో పాటు దాదాపు 100 విమానాలను అంబానీ ఫ్యామిలీ బుక్ చేసిందని తెలుస్తోంది. అతిథులను పెళ్లి వేదిక వద్దకు చేర్చడానికి ఈ విమానాలు గ్యాప్ లేకుండా తిరుగుతూనే ఉన్నాయి. దీనిని బట్టి ఈ మ్యారేజ్ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో వేరే చెప్పక్కర్లేదు. పెళ్లిని ఎంత గ్రాండ్గా చేయవచ్చు అని ఎవరైనా అడిగితే సింపుల్గా అంబానీ ఇంట వివాహ వేడుకను చూపించవచ్చు. ఎందుకంటే గుజరాత్లోని జామ్నగర్లో జరిపిన ప్రీ వెడ్డింగ్ వేడుక కోసమే దాదాపు 1200 కోట్లు ఖర్చయింది. సంప్రదాయ వేడుకలు, భారీ విందు భోజనాలు, కళ్ళు చెదిరే డెకరేషన్లు, పెళ్లికి అంబానీలు చేసే ఖర్చు ఎలా ఉంటుందో ఇవన్నీ తెలియజేస్తాయి. అందుకే ప్రపంచమంతా ఈ వేడుకను కల్లారా చూస్తోంది, చెవులారా వింటోంది. కొంతమందికి మాత్రమే ప్రత్యక్షంగా చూసే అవకాశం దొరికింది. నిజానికి ఒక్క రోజులోనే చేసుకునే పెళ్లి వేడుక కాస్త ఇప్పుడు రోజులు, వారాలు, నెలల తరబడి సాగుతుంది. ప్రీ వెడ్డింగ్ వేడుకల పేరిట దేశ విదేశాల్లోని వాటిని నిర్వహిస్తున్నారు. ఇక సెలబ్రిటీలకు చెల్లించిన మొత్తాలు కూడా తక్కువేమీ కాదు. రెహన్నాకు 58 కోట్లు, జస్టిన్ బీబర్కు 83 కోట్ల రెమ్యూనరేషన్ చెల్లించారని తెలుస్తోంది. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్ళంటే ఆ రేంజ్లో ఉంటుంది మరి అనిపించేలా ఏర్పాట్లున్నాయి. తరతరాలకు చెప్పుకునేలా వీటిని అరేంజ్ చేశారు. అప్పట్లో రాజుల ఇంట పెళ్లి వేడుకలు ఇలాగే జరిగేవంటారు. వాళ్ళు రాజాది రాజులు కాబట్టి ఎవరక్కడనగానే మంది మార్బలం వచ్చేస్తుంది. ఖజానాలో తరగని సంపద ఉంటుంది కనుక చేతికి ఎముకలేనట్టుగా ఖర్చు చేస్తుంది. కానీ ఆసియాలోనే అత్యంత ధనవంతుడైన అంబానీ ఇంట పెళ్ళంటే రాజుల ఇంట వివాహ సంబరాన్ని మించిపోతుంది. వివాహ వేడుకలకు దాదాపు 1200 మంది అతిథులు హాజరవుతారు. ఇక ఈ పెళ్లి వేడుకలకు ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ సంస్థలకు చెందిన సీఈఓలు కూడా అటెండ్ అవుతారు. ఈ సెలబ్రేషన్స్కు దాదాపు $320 మిలియన్ ఖర్చు చేస్తున్నట్టు ఆర్కిటెక్చరల్ డైజెస్ట్ పత్రిక రిపోర్ట్ చేసింది.
ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే అతిథుల కోసం ప్రత్యేకంగా వంటకాలను సిద్ధం చేస్తున్నారు. దాదాపు 3000 రకాల వంటకాలు ఉంటాయని అంచనా. వీటి కోసం సుమారు 230 కౌంటర్లను సిద్ధం చేస్తున్నారని టాక్. కాశీలోని చాట్ బాండార్లో రుచుల్ని ఇష్టపడిన నీతా అంబానీ వాటిని స్పెషల్గా తన కొడుకు పెళ్లి భోజనాల లిస్టులో ఏరి కోరి యాడ్ చేశారు. ఇందులో చనా కచోరీ, టిక్కీ చాట్, దహీపూరి, కుల్ఫీ, బనారస్ చాట్, పాలక్ చాట్, టమాటా చాట్ ఇంకా మరికొన్ని రకాలు ఉన్నాయి. సో తింటే అంబానీల పెళ్లి భోజనమే తినాలి, చూస్తే అంబానీల ఇంట పెళ్లి వేడికే చూడాలి అన్నట్టుగా ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అంబానీ ఇంట పెళ్లి వేడుకలు మార్చి 1న మొదలయ్యాయి. జూలై 12న శుభ్ వివాహ్, జూలై 13న శుభ్ ఆశీర్వాద్, జూలై 14న మంగళ ఉత్సవంతో పూర్తయ్యేలా ప్లాన్ చేశారు. ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో పెళ్లి ఏర్పాట్లు చేశారు. వివిధ రంగాలకు చెందిన జాతీయ, అంతర్జాతీయ అతిరథ మహారథుల మధ్య 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ వివాహ వేడుకలు జరుగుతాయి. అందుకే ప్రపంచమంతా ఈ మ్యారేజ్ సెలబ్రేషన్స్ గురించి మాట్లాడుకుంటుంది. మరి అంబానీల ఇంట పెళ్ళంటే నెక్స్ట్ లెవెల్ అంతే.